విషసౌందర్యం 46వ భాగం. లోకం తలకిందులైనట్టుగా, అందులో తన లోకం కూరుకుపోయినట్టుగా, మరో లోకంలో తనకు చోటు లేనట్టుగా యువరాణి అరణ్య మార్గం గుండా వేగంగా ప్రయాణిస్తున్నది. ఏ దారిలో ప్రయాణిస్తున్నదో తెలియదు, ఏ గమ్యానికి ప్రయాణిస్తున్నదో తెలియదు. అసలు ఎన్ని రోజుల నుండి ప్రయాణిస్తున్నదో, ఎంత దూరం ప్రయాణించి ఉన్నదో తనకు ఏమీ తెలియడం లేదు. మెదడు మనసు సమూలంగా గడ్డకట్టుకుపోయినట్టు, శిశిరం తనను కావలించుకున్నట్టు, స్వప్నాలు అన్నీ రాలిపోయినట్టు అంతా శూన్యం గోచరిస్తుంటే తెలియని ఏ తీరాలకో యువరాణి ప్రయాణిస్తూనే ఉన్నది. ఆకలి పేరే మర్చిపోయింది, దాహం ఊసే ఎగిరిపోయింది. కనీసం బయట పరిసరాల్లో ఏం జరుగుతుందో కూడా స్పృహ లేకుండా తనని తానే పోగొట్టుకున్నట్టుగా, తన ఉచ్ఛ్వాస నిశ్వాసలు తన ఆధీనం తప్పినట్టుగా యువరాణి అణువణువున ఒక నిర్వేదం బలపడి ఉన్నది. అట్లా కొంత దూరం ప్రయాణం చేశాక అకస్మాత్తుగా ప్రకృతిలో పెను మార్పులు సంభవించాయి. చూస్తుండగానే భూమిలో నుండి దడదడ శబ్దాలు మొదలయ్యాయి. ఆ తక్షణమే తన మీది జీవరాశులని, ప్రకృతిని శాసిస్తూ నేల కంపించసాగింది. అదే సమయంలో సమీపంలో నది ఎగిసిపడుతూ ఘోషించసాగింది. ఆ పరిస్థితిలో ఏ క్షణం జలప్రళయం పుట్టుకొస్తుందో తెలియని భీకర వాతావరణం నెలకొన్నది. మరోవైపు ఆకాశం నేల మీదకు కూలి పడుతున్నట్టుగానో, ఆకాశాన్ని ఎవరో కూలదోస్తున్నట్టుగానో మబ్బులు కమ్ముకొని వేగంగా కిందికి మీదికి భయానకంగా కదలసాగాయి. అక్కడే అనూహ్యంగా అరణ్యం తగలబడింది. అగ్నికీలలు విజృంభించసాగాయి. దానికి తోడు గాలి ప్రచండంగా వీస్తూ రాకాసి ఊలలతో పగలబడుతున్నది. పంచభూతాలు విరుచుకుపడుతుంటే ఆ అల్లకల్లోలానికి జంతువులు పక్షులు దారి తప్పి చెల్లాచెదురవుతున్నాయి. యువరాణి గుర్రం కూడా ముందుకు కదల్లేక ఆగిపోయింది. వెనక్కి కూడా వెళ్ళలేకపోయింది. భూమి, నీరు, ఆకాశం, అగ్ని, గాలి ఏకమై కూడబెలుక్కుని చెలరేగుతుంటే అప్పటికి గాను నెమ్మదిగా తేరుకున్న యువరాణి చుట్టూ పరికించి చూసింది. ఏమీ అర్థం కాలేదు. ఏం జరుగుతుందో, మరేం జరగబోతుందో అంతా అగమ్యగోచరంగా కనపడింది. అయినప్పటికీ భయపడలేదు. అప్పటికి గాను మనసు ఆధీనంలోకి వస్తుంటే అప్రమత్తం అవుతూ గుర్రాన్ని బలవంతంగా అటూ ఇటూ పరిగెత్తిస్తూ బయటపడే మార్గం కోసం ప్రయత్నం చేసింది.
కానీ అవకాశం కనబడలేదు. అయినా ప్రయత్నం విరమించుకోలేదు. తను ఎవరు? తన చుట్టూ ఏం జరుగుతున్నది? ఇదే ప్రకృతి వ్యూహం అయితే తాను ప్రతివ్యూహం కాలేదా? ఇదే యుద్ధతంత్రం అయితే తాను రాజతంత్రమై ఎదుర్కోలేదా? ఇది పద్మవ్యూహమైతే తాను మహామంత్రాంగమై ఛేదించుకోలేనా? కళ్ళెదురుగా ప్రకృతి కరాళ కేళిని చూస్తూ యువరాణి మెదడు ఆలోచిస్తున్నది. చూస్తుంటే మరోవైపు క్షణక్షణానికి పరిస్థితులు చేయి దాటుతున్నాయి. భూమిలో కంపనాలు పెరుగుతూ చీలికలు ఏర్పడుతున్నాయి. ఆ చీలికల్లో వృక్షాలు కూరుకుపోతున్నాయి. నది పొంగుతూ ప్రకృతిని ముంచేయడానికి సిద్ధమవుతున్నది. ఆకాశం పూర్తిగా కనిపించకుండా పోయింది. పొగలు చిమ్ముతూ పరిసరాలను కప్పేస్తూ అగ్నికీలలు చేరువవుతున్నాయి. ఆ సెగలు శరీరాన్ని ఉడికిస్తున్నాయి. గాలి వృక్షాలను కొమ్మల్ని పెకిలివేస్తున్నది. బీభత్సం ప్రకృతిని వలయమై చుట్టేసిన పరిస్థితుల్లో యువరాణిలో అప్రమత్తం మరింత పెరిగింది. ఏ క్షణం ఏ దిశ నుండి ఏ ఘోరం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితుల్లో గురుకులంలో తమ గురువు చేసిన ఉపదేశం గుర్తుకు వచ్చింది. పాంచభౌతికమిదం శరీరం, పంచభూతాలు మనిషి జీవనాన్ని శాసిస్తాయి. పంచభూతాలేకమై విలయతాండవం చేస్తున్నప్పుడు వాటితో మృత్యువు కూడా జతకడుతుంది. ఆ మాట గుర్తుకు రాగానే యువరాణి బిగ్గరగా కళ్ళు మూసుకుంది. మృత్యువుని భయపెట్టాలి మనసులో కసిగా తలచింది. అంతలోనే ఆకాశం బద్దలవుతున్నట్టుగా గర్జనలు ఊపందుకున్నాయి. అందుకు వంతపాడుతూ మంటలు ఆకాశాన్ని అందుకున్నాయి. అగ్నికీల ఒకటి ఎగిసి గుర్రాన్ని వేగంగా వచ్చి తగిలింది. వేడి సమీపించగానే అదే కసితో వెంటనే కళ్ళు తెరిచింది. అదే క్షణం ఆ వేడి తట్టుకోలేక గుర్రం ఒక్కసారిగా పైకెగిరి తలకిందులుగా పడిపోయింది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే యువరాణి కూడా అల్లంత దూరం పడింది. అనూహ్య పరిణామానికి అదిరిపడుతూ లేచి కూర్చోబోయింది. కానీ అందుకు అవకాశం లేకుండా గాలివాటానికి విరిగిన బరువైన చెట్టు కొమ్మ ఒకటి మీద పడింది. ఆ దెబ్బకు ఒక్కసారిగా కూలబడింది. ఎముకలు విరిగిన బాధ కలుగుతున్నప్పటికీ ఆ వెంటనే శక్తిని కూడదీసుకుని కొమ్మను పంటి బిగువన పక్కకు తొలగించుకుని లేచి నిలబడింది.
అదే క్షణం ముందుకు చొచ్చుకు వచ్చిన ప్రవాహం ఉద్ధృతి శరీరాన్ని ఒక్కసారిగా నెట్టేసింది. అయినప్పటికీ తమాయించుకుని నిలబడబోయింది. కానీ అప్పటికే నేల చీలుతూ పాదాల కిందకు వచ్చేసింది. అంతే, కోరలు చాచిన మృత్యుదేవత కళ్ల ముందు విలాసంగా కనిపించింది. నీలివర్ణ శరీరంతో, పొగలు కక్కుతున్న కళ్లతో, పంచలోహ ఆభరణాలు ధరించి ఆయుధ పాణి అయి కర్కశానందంతో ఆమె వెలిగిపోతున్నది. యువరాణి, మరణంతో నీ రణం, ఇంకెక్కడ నీ రుణం? తల వంచుకో, చావును ఎంచుకో. నేల తల్లి వదిలిన బురద వస్త్రంలో చుట్టుకుపోతావా, కూరుకుపోతావా? ప్రవాహ రుద్ర స్వరూపంలో మునిగి తేలుతావా? కరకు నింగి కాఠిన్యంలో హృదయం త్యజిస్తావా? జ్వాలాతరంగ కౌగిలిలో బూడిద అవుతావా? వాయు వికార షికారులో శరీరాన్ని విస్మరిస్తావా అంటూ మృత్యుదేవత నిలదీసి తనని ప్రశ్నిస్తున్న వేళ యువరాణి తొలిసారిగా గజగజ వణికింది. ఆ యమఘంటికల భీకర ఆలాపనలో శూన్యం నర్తించసాగింది. పాశానికి కింకరి వేలాడుతూ రుధిర స్వాగత తోరణాలు కట్టసాగింది. దారులన్నీ మూసుకుపోయిన ఆ విషణ్ణంలో యువరాణిని వేధిస్తూ సాధిస్తూ జీవితం గుర్తొచ్చింది, మనిషితనం గుర్తొచ్చింది. అక్కడే జీవితం మీద ఆశ అమాంతం పెరిగింది. ప్రపంచాన్ని జయించాలనే ఇన్నాళ్ల ఆశయం ఒక్కసారిగా కుప్పకూలింది. పొందితే వీర స్వర్గం, కానీ ఈ శాపం ఏమిటి? అదృష్టం తిరగబడి నొసలు ఎగరవేస్తుంటే బతకాలి ఆలోచన యువరాణి గుండెను మెలిపెట్టసాగింది. పరిస్థితులను ఎదుర్కొని తట్టుకొని ఆపదను జయించాలన్న ఆరాటం నిలువున ఎగిసిపడసాగింది. కానీ మార్గం? పంచభూతాల పగను నిరోధించుకోలేని అసహాయత ముందు యువరాణి మెల్లగా తల వంచుతూ కనురెప్పలు వాల్చేసింది. ప్రపంచాన్ని జయించాలని ఆశపడడంలో తప్పులేదు. ఆశ కోసం ప్రయత్నం చేయడంలో తప్పులేదు. కానీ చేసే ప్రయత్నంలో లోపం ఉండటమే తప్పు. నీ ప్రయత్నం నీ కుటుంబాన్ని నిర్వీర్యం చేస్తున్నప్పుడు, నీ జీవితాన్ని నిశీధిలో నిలబెడుతున్నప్పుడు నీవు ప్రపంచాన్ని జయించాల్సిన అవసరం లేదు. నీవే ఒక ప్రపంచంగా మారిపో. సాధ్యం కాకపోతే ప్రపంచం నుండి పారిపో. అంతే తప్ప అశాంతిని రగిలించుకొని ప్రపంచాన్ని తగలబెట్టాలని ప్రయత్నం చేయకు.
గురువు మరోసారి గుర్తొస్తూ వారి మాటలు చెవులకు దగ్గరగా వినిపిస్తుంటే మెల్లమెల్లగా భూమిలోకి కూరుకుపోతూ మృత్యువు ముందు ముకుళిత హస్తాలు జోడించింది. మహాదేవ, ఇక సెలవా? నన్ను వెదుక్కుంటూ విక్రముడు మరొక్కసారి రాలేడా? మనసు నిండుగా ప్రార్థించింది. సరిగ్గా అదే సమయంలో పైనుండి వాలుతూ వచ్చాడు విక్రముడు. యువరాణిని గమనించాడు. తక్షణమే చావుకు తెగించి భయ విహ్వలాన్ని ఛేదిస్తూ వేగంగా కిందకు దిగాడు. పంచభూతాలకు అతడు లెక్క. తెగించి వచ్చిన వాడిని బంధించే ప్రయత్నం చేశాయి. అయినా విక్రముడు వెనుతిరగలేదు. యువరాణి అదృష్టం తిరగరాస్తూ, యమద్వారాన్ని మూసేస్తూ, అక్కడి పాశాన్ని తెంచేస్తూ, ఆయుష్కు అరువు అందిస్తూ, వెరసి పాపాన్ని కడిగేస్తూ నడుముదాకా కూరుకుపోయిన ఆమె శరీరాన్ని అమాంతం పైకి లాగాడు. ఆ తర్వాత ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పంచభూతాలను ఎదిరిస్తూ గాలిలోకి ఎగిరాడు. అప్పటికే యువరాణి స్పృహ తప్పి ఉన్నది. దూరంగా ఇందుమతి సామ్రాజ్యానికి సంబంధించిన సుగంధ పేరు నిర్ణయించిన దట్టమైన చందనవనాలు, సమీపంలో విధాత కొండలు, అక్కడే నీరజ సెలయేళ్ళు, ఎటు చూసినా ప్రశాంతమైన వాతావరణం. అగాధాన్ని జయించిన అజేయుడులా గాలిలో ఆసీనుడై వాయుదేవుడిని స్మరించుకుంటున్నాడు విక్రముడు. అప్పటికి సెలయేటి స్నానం ఆచరించి ఉన్నాడు కాబట్టి మెరుస్తున్న ముత్యంలా కనిపిస్తున్నాడు. యువరాణి ఇంకా స్పృహలోకి రాలేదు. అక్కడే చందనపు చెట్ల కింద ప్రపంచాన్ని మరచి బరువుగా బడలికగా రెప్పలు వాల్చి పడుకొని ఉన్నది. కొన్ని ఘడియలు తరువాత ప్రార్థన ముగించుకున్న విక్రముడు నేరుగా సెలయేరు వద్దకు వెళ్ళి దాహం తీర్చుకుని సమీపంలో పెరిగిన ఔషధ మొక్కలను సేకరించుకుని యువరాణి చెంతకు వచ్చాడు. అక్కడ ఒక పక్కగా కూర్చుని పత్రాలను అరచేత్తో నలిపి పసరు తీసి తన శరీరం మీది గాయాలకు అద్దుకున్నాడు. తర్వాత దొప్పలు తయారు చేసి మరికొంత పసరు పిండి వాటిల్లోకి నింపాడు. అంతలో నెమ్మదిగా స్పృహలోకి వచ్చింది యువరాణి. ఆపదను దాటుకున్న అసాధ్యంలా మెల్లగా కళ్ళు తెరిచింది. కళ్ళెదురుగా లోకం కొత్తగా కనిపించింది.